ఐపీఎల్ మొదలై 18 ఏళ్లు పూర్తవుతున్నా కొన్ని జట్లు ఇప్పటికీ కప్పు కొట్టలేకపోయాయి. ఈ జాబితాలో ముందుగా చెప్పుకోవాల్సింది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు గురించే. మిగిలిన జట్లతో పోలిస్తే ప్రతి సీజన్లో ఆ జట్టులో స్టార్ ప్లేయర్స్ కు లోటు ఉండదు. కానీ అంచనాలను అందుకోవడంలో మాత్రం విఫలమవుతూనే ఉంది. అందుకే గత 17 ఏళ్లుగా ఏసాలా కప్ నామ్దే అంటూ నినాదాలు చేసినా టైటిల్ కల మాత్రం నెరవేరలేదు. అయితే ఈసారి మాత్రం బెంగళూరు వేరే లెవెల్లో ఆడుతోంది. గతంలో ఒకరో ఇద్దరో మ్యాచ్ విన్నర్లు, కానీ ఇప్పుడు ప్రతి మ్యాచ్ కు విన్నర్ వస్తున్నారు. ప్రతి సీజన్లో ఆ జట్టు పెర్ఫార్మెన్స్ డిఫరెంట్ గా సాగుతోంది. 9 ఏళ్ల తర్వాత పాయింట్స్ టేబుల్లో టాప్ 2తో లీగ్ స్టేజ్ ను ముగించింది. గతంతో పోలిస్తే ఈసారి ఆర్సీబీ జట్టులో స్పష్టమైన మార్పు కనిపిస్తోంది. ఇది వరకు ఆ జట్టు కేవలం ఒకరిద్దరిపై మాత్రమే ఆధారపడేది. కానీ తాజా ఎడిషన్లో గెలిచిన 10 మ్యాచ్లలో 8 మంది ప్లేయర్లకు ప్లేయర్ ఆఫ్ the match దక్కింది. కొన్నేళ్ల పాటు ఆర్సీబీ అంటే కోహ్లీ, డివిలియర్స్, క్రిస్ గేల్ ఇంతే. ఆ తర్వాత Shane Watson, Glenn Maxwell, Faf du Plessis లాంటి ప్లేయర్లు వచ్చినా ఆ జట్టుకు మాత్రం టైటిల్ అందించలేకపోయారు. కానీ ఈసారి పరిస్థితి మారింది. ఆ జట్టు ఆటగాళ్లు సమిష్టిగా రాణిస్తున్నారు. గతంలో అయితే విరాట్ కోహ్లీ అవుట్ అయితే మ్యాచ్ పోయినట్లే అనే ఆర్సీబీ ఫ్యాన్స్ భావించేవారు. కానీ ఈసారి కథ మారింది. ప్రతి ఒక్కరూ జట్టు విజయంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఎడిషన్లో 9 మ్యాచ్లు గెలిచింది. అయితే ఏ జట్టుకు సాధ్యం కాని రీతిలో ఆ జట్టుకు చెందిన 8 మంది ఆటగాళ్లు ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్లుగా ఎంపికయ్యారు. ఒక్కొక్కరు ఒక్కో మ్యాచ్లో రాణించారు. ఏ ఒక్కరి మీదనో ఆధారపడకుండా ఆల్రౌండ్ ప్రదర్శనతో అద్దరగొట్టారు. పంజాబ్ కింగ్స్ తో ఓ మ్యాచ్లో ఓడిపోయినప్పటికీ జట్టు విజయం కోసం అద్భుత పోరాటం చేసిన ఆర్సీబీ టిమ్ డేవిడ్ కు ప్లేయర్ ఆఫ్ the award వచ్చింది. కొన్ని మ్యాచ్లలో ఓపెనర్లు, మరికొన్ని మ్యాచ్లలో మిడిల్ ఆర్డర్ బ్యాటర్లు, మరికొన్నిసార్లు ఫినిషర్లు ఆ జట్టును గెలిపించారు. 2 మ్యాచ్లను బౌలర్లు గెలిపించారు. లక్నో సూపర్ జెయింట్స్ పై 228 రన్స్ చేస్ చేసే సమయంలో విరాట్ కోహ్లీ అవుట్ అయ్యాక ఆర్సీబీ వెనకబడిపోయినట్లు కనిపించింది. కానీ జితేష్ శర్మ, మయాంక్ అగర్వాల్లు బాధ్యత తీసుకున్నారు. మ్యాచ్ను గెలిపించి అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు. అందుకే ఈసారి ఆర్సీబీ ఎన్నడూ లేనంత పటిష్టంగా కనిపిస్తోంది. మరో 2 మ్యాచ్లలో ఇదే జోరు కొనసాగిస్తే బెంగళూరు టైటిల్ కరువు తీరినట్లే.